అన్న ఎక్కున్నాడు.
దాత్రి వద్దు వద్దు, నువ్వు ఎక్కొద్దు. కాళ్ళు చూడు, కాళ్ళు ఆడకలా.
ఏంది? No no no. ఏంది? No no.
అమ్మో అమ్మో, మా ఏది కొట్టేస్తున్నావు?
No no. నేను ఎక్కింది ఎక్కింది నో.
దొరుకుతుందా చూడు. అమ్మ కొరికేసింది, కొరికేసింది. అయ్యో ఉవ్వా ఉవ్వా, పాపం. మాయ్ ఏంది అట్లా కొరికేస్తారా?
నేను
రాక్షసి. మామ చూడు చూడు చూడు, ఇదిగో ముక్కు కోస దాత్రి, నీకు చెప్తున్నా నేను.
ఏమైంది? అన్న ఎక్కేలా?
ఎక్కింది కాదు, ఎక్కుతాను డాడీ అనాల. ఎక్కుతాను ప్లీజ్ అని అడుగు,
సరే ఉంటుంది.
మళ్ళీ అడుగు. బాగుందా? బాగుందా? అబ్బా
చాలా
దింపే, ఇంకా చాలులే చాలులే, దింపే. వద్దు వద్దు కాదు మాయ్, ఇంక చాలు దిగు. ఇప్పుడు దత్తు అన్న దిగు, ఇంక దిగు, ఇంక దిగు, దిగు, దిగి.
దిగు. ఇప్పుడు దత్తు అన్న.
ఇప్పుడు దత్తు అన్న, ఇప్పుడు దత్తు అన్న.
ఎక్కురా దత్తు.
ఇదిగో దత్తు అన్న ఏడుస్తున్నాడు. దిగు, ఇంకలై.
లే.
ఇంకలై.
ఉందా?
Ready, go.
పో అంట చూడు.
నువ్వే పోమంటేనే.
బాయ్, పడతా పడతా, కళ్ళు తిరుగుతాయి, కళ్ళు తిరుగుతాయి.
ఎక్కు, పైకి ఎక్కు, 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 ఎక్కు.
Daddy after me. Me after. Yeah.
ఆ, చాలే.
ఇప్పుడు నేను
ఇప్పుడు అమ్మ.
అవును, నేను ఇప్పుడు నేను.
నేను నేనప్పుడు అమ్మ.
అంతే, I die.
ఇంకలై, ఇంక దిగు.
Me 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 me.
No Dattu, చాలు.
Please, please.